చిన్న గ్రామంలో శివ అనే బాబు తన తల్లి చిట్టమ్మతో కలిసి ఉండేవాడు. తండ్రిని చిన్నతనంలోనే కోల్పోయిన శివకి అమ్మే అని తండ్రి, తల్లి, స్నేహితుడు కూడా. చిట్టమ్మ రోజు ఉదయం నాలుగు గంటలకే లేచి ఇంట్లో పనులు ముగించుకుని పక్క ఊర్లోకి పనికి వెళ్ళేది. రోజంతా కష్టం చేసి కొద్దిగా డబ్బులు సంపాదించేది. కాని శివ మాత్రం కొన్ని రోజులు అమ్మ మాట వినడు, నిద్రలేవడు, స్కూల్కి ఆలస్యం చేసేవాడు. ఒక్కరోజు స్కూల్లో తల్లిపై వ్యాసం రాయమన్నారు. అందరూ తమ తమ తల్లుల గురించి రాశారు. శివ కూడా రాయాల్సి వచ్చింది. మొదట ఏమి రాయాలో తెలియక భయపడ్డాడు. ఆ రాత్రి తల్లి చేతులు గాయాలతో ఉన్న శివకు వేడి అన్నం పెట్టి బుక్స్ తీసి చదవమంది. అప్పుడు శివ ప్రశ్నించాడు, అమ్మ చిట్టమ్మ, నీకు ఈ తాపీగా పనిచేసి గాయాలయ్యాను కదా, అలా ఎందుకు పడతావు? చిట్టమ్మ తలపై చేయేసి ప్రేమగా నవ్వింది. నీవు చదివి మంచి మనిషి కావాలి. నీవు ఎక్కడికైనా ఎదిగినప్పుడు నా బాధలన్నీ మరిచిపోతాను బాబూ. ఆ మాటలు శివ హృదయాన్ని తాకాయి. తర్వాత రోజు స్కూల్లో శివ తన వ్యాసంలో ఇలా రాశాడు. నా అమ్మ చిట్టమ్మ దేవతలా ఉండదు, కానీ నాకు ఆమె దేవతకన్నా మిన్న ఆమె ప్రేమ వల్లే నేను జీవించగలుగుతున్నాను. ఆ వ్యాసానికి శివకి బహుమతి కూడా వచ్చింది. కానీ శివకి నిజమైన బహుమతి ఏది అంటే అమ్మ ప్రేమను నిజంగా అర్థం చేసుకోవడం.